చూపిస్తా అండి ఒక సారీ రోజు కలర్ కాంబినేషన్ చూపిస్తాను సార్ చూడండి శారీ వచ్చేసి లైక్ డార్క్ కలర్ దానికి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది ఆరెంజ్ కలర్ కట్ క్రాక్ తీసుకొని వర్క్ చేస్తాం ఒకసారి నాకు డిజైన్ చూపిస్తాను చూస్తాను బ్యాక్ గ్రౌండ్ నెగ్ కూడా మనం కట్ అన్నమాట ప్రింగ్లో కూడా ఫ్లవర్ వర్క్ వచ్చింది చూడండి ఒకసారి ఫ్లవర్ వర్క్ వచ్చింది ప్రింగ్ కలర్ బీడ్స్ షుగర్ బీడ్ చూడండి జాకెట్స్ ఇవన్నీ వచ్చింది కలర్ కాంబినేషన్ అయితే బాగుంది ఒక చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అక్కడక్కడ పింక్ గోల్డ్

हैं थे ग्रीन वाला क्लास का इज टाइम है हेलो अच्छा है तो चल नहीं मैं दोनों क्लास को उठता हूं क्या करें मुझे देखते हैं हां तो बाहर